కనకం కాంతారావు అనే ఒక కుటుంబం ఉంది. వాళ్ళు క్రైస్తవులే గాని వాళ్ళ వేషధారణ క్రైస్తవులుగా జీవిస్తున్నారు. వారి జీవితంలో జరిగిన సంఘటన వలన వాళ్ళ వేషధారణ జీవితం నుంచి సరైన భక్తి మార్గంలోకి ఎలా వచ్చారో ఈ స్కిట్ ద్వారా మనం చూసి తెలుసుకుందాం.
మహి, మహి, ఆ జెస్సీ వచ్చి కూర్చో. ఏంటి మహి, ఎప్పుడు చూసినా ఫోనేనా? ఫోన్లో నుంచి కొంచెం బయటికి రా. అమ్మో, మా అమ్మ ఊరుకోదేమో జెస్సీ. అవును, వాళ్ళ నా పుట్టినరోజు కదా, మీ మా ఇంటికి రావాలి. మా ఇంటికి వెళ్దాం రా. మా అమ్మ ఊరుకోదేమో జెస్సీ. మీ అమ్మని ఎట్లా ఒప్పించాలో నాకు తెలుసు. ఆంటీ, ఆంటీ,
ఆ చెప్పమ్మా.
వాళ్ళ నా పుట్టినరోజు ఆంటీ, మహిని మా ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
సరే, వెళ్ళి త్వరగా వచ్చేయండి.
ఆ సరే అండి. మహి, అవును, వాళ్ళ నా ఫేవరెట్ హీరో సినిమా ఉంది కదా, వెళ్దాం దా. అమ్మో, అంతసేపు మా అమ్మ ఊరుకోదేమో జెస్సీ. చూసావా నేను ఎట్లా ఒప్పించాను మీ మమ్మీని, ఏమంటే.
అయ్యో, పదివేలు బెట్టింగ్ పెట్టానే, మ్యాచ్ ఎలా ఉందో చూద్దాం.
సురేష్,
రారా, వచ్చి కూర్చో.
ఏమైందిరా అలా ఉన్నావు?
అదే పదివేలు బెట్ పెట్టాను రా, ఊడిపోయాను.
అవునారా?
అరే సురేష్, నీకెప్పుడు చూసినా ఫోన్ ఆ క్రికెట్ ఏనారా? ఎగ్జామ్స్ అన్నావు కదా, వెళ్ళి చదువుకోపో. అరే డిటి, అసలుకే నిన్న సీరియల్లో సగం ఎపిసోడ్ అంతా మిస్ అయిపోయా. పోరా పో, చదువుకోపో.
ఎప్పుడు ఆ సీరియల్ పిచ్చేనా?
ఆ, ఇది మా ఇల్లేనా? ఆ, ఇది మా ఇల్లే. ఏ కనకం, నువ్వేనా ఏడుస్తున్నావు?
ఏమండి, నిన్న సీరియల్లో made for each other made for each other లా ఉంటారన్నానా, వాళ్ళు విడిపోయారండి. విడాకుల కోసం కోర్టుకు కూడా వెళ్ళారండి.
అవునే కనకం, మన పక్కింటి గొడవ తరుకుంటే అది కొట్టుకోవాలి తిట్టుకోవాలి నువ్వు అనుకుంటావు కదా. సీరియల్ జరిగి మాత్రం ఏడుస్తున్నావు, అదే మా జరిగి మాత్రం వదిలేస్తున్నావు. అయినా ఎవరి పిచ్చి ఆనందంలే.
అయ్యో, ఈసారి కూడా పదివేలు పెట్టి పెట్టానే.
మళ్ళా ఊడిపోయాంగా.
అయ్యో
అరే మందు కొట్రా, మందులో ఉండే కిక్కే వేరు.
అమ్మో ముందా అమ్మ ఊరుకోదురా.
అరే ఏం కాదులేరా పా.
పదరా. ఏ అరే పాస్టర్ గారు గృహ దర్శనాలకు వస్తున్నారా? ఆ టీవీ కట్టేయండి, లేదంటే ఏదైనా ఒక ఆరాధన ఛానల్ పెట్టండి. రండి రండి, వచ్చి కూర్చోండి. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చేదము. ఆ పాస్టర్ గారు రండి. పాస్టర్ గారు వందనాలు అయ్యారండి. మేము రోజు ఇలాగే కుటుంబ ప్రార్థన చేసుకుంటామండి. మా మా కుటుంబాన్ని చూసిన వాళ్ళందరూ ఈనాటి క్రైస్తవానికి మీ కుటుంబం మాదే అంటారు అయ్య గారు.
చూస్తుంటే తెలుస్తుందిలే అమ్మ మీ మాదిరి. సర్లేండి, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం పరిశుద్ధుడా, మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ కుటుంబాన్ని మీరే కాచి కాపాడేటట్టు మీరే ఉంచండి ప్రభా. వీళ్ళు మీ సన్నిధిలోకి వచ్చి ఎదిగేటట్టు మీరే దయచేయండి ప్రభా. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
వస్తామమ్మా.
సరే వెళ్ళరండి పాస్టర్ గారు. ఏమండి, పొద్దున్న మన అబ్బాయికి పదివేలు ఎగ్జామ్ కోసం పదివేలు ఫీజు ఇచ్చి పంపించానండి, ఇంకా రాలేదు. ఫోన్ చేస్తేనేమో స్విచ్ ఆఫ్ అని వస్తుందండి.
సర్లే కనకం, ఎందుకు కంగారు పడుతున్నా?
కనకం కొడుకు సురేష్ నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. నిస్సహాయ స్థితిలో ఇంటికి రావుట.
అరే సురేష్, ఏమైందిరా? ఏమండి, వీడి దగ్గర మందు వాసన వస్తుందండి.
అవునే కనకం.
అయ్యో దేవుడా, ఏంటి మాకు ఈ పరిస్థితి? ఇదంతా మీ వల్లే. మీరు రోజు తాగేసి ఎలా పడితే అలా వాళ్ళ ముందు నడుచుకోవడం వల్ల వాళ్ళు కూడా మిమ్మల్ని చూసి అలా తయారయ్యారు.
సర్లే కనకం, నువ్వైనా ఎప్పుడు చూసినా సీరియల్ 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 అంటేనే ఉంటావు. పిల్లలు అటు వెళ్తున్నారా ఇటు వెళ్తున్నావు పట్టించుకో. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏ లాభం కనకం?
అయ్యో
నిస్సహాయ స్థితిలో ఉన్న కుటుంబాన్ని పాస్టర్ గారు దర్శించుట.
అమ్మా ఏమైందమ్మా?
మమ్మల్ని క్షమించండి పాస్టర్ గారు, మీ ముందు మేము నటించామండి. మా వేషధారి జీవితాల వల్ల మా జీవితాలని మేము నాశనం చేశాం పాస్టర్ గారు. మీ దేవుడు మమ్మల్ని క్షమించగలడా?
దేవుడు క్షమిస్తాడమ్మా. సర్లేను ప్రార్థన. స్తోత్రం స్తోత్రం పాస్టర్ గారు, మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వీళ్ళు ఎన్ని తప్పులు చేసినా సరే మీరే కాచి కాపాడండి మీరే దయచేయండి ప్రభా. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వెళ్ళొస్తాను.
వెళ్ళిరండి పాస్టర్ గారు. ఏమండి, మనం ఈ రోజు నుంచి ఎలాగైనా రోజు చర్చికి వెళ్ళి మంచిగా పిల్లలందరినీ మంచిగా చూసుకుందామండి. వాడు బెట్లో ఓడిపోయాడు కదా పదివేలు, అవి కూడా మనం ఎలాగైనా సంపాదించి ఇవ్వాలండి.
అవునే కనకం, రాత్రి పగలు కష్టపడి మనం ఎలాగైనా సరే డబ్బులు ఇచ్చేయాలి కనకం.
కొన్ని రోజుల తర్వాత.
అరే సురేష్, సురేష్, ఇగోరా నీకు ఇవ్వాల్సిన పదివేలు, నీ ఎగ్జామ్ ఫీజు.
ఇదిగోరా నీ పదివేలు, నీ బెట్టింగ్ మ్యాచ్ ఓడిపోయావు కదా, అందుకు వెళ్ళి కట్టేయి.
మీరేనా రోజు పది రూపాయలు ఇచ్చేవాళ్ళు? ఏంటి ఈసారి పదివేలు ఇస్తున్నారు?
మేము మా తప్పు తెలుసుకున్నాం సురేష్. మేము రోజు చర్చికి వెళ్ళి మంచిగా ఉందాం అనుకుంటున్నాం. నువ్వు కూడా ఈ లోకాశలు ఇవన్నీ వదిలేసి మాతో పాటు చర్చికి రా రమేష్.
సరే, మీతో పాటే నేను చర్చికి వస్తాను.
నేను కూడా రోజు చర్చికి వస్తాను మీతో పాటు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
బల్ల అయ్యా, బల్ల పైకి, బల్ల పైకి అప్పుడు వచ్చేసి వచ్చేసి అమ్మా రండి, పైకి వెళ్ళిపో. కేక్ కట్ చేసి మీ ఫ్యామిలీ అంత పాప అమ్మగారిని పిలుస్తారా? పాస్టర్ అమ్మగారిని పిలవండి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.